హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే మేమైతే అలా అయితే మంచి రోజు అని చెప్పేసి అయితే మా అమ్మ ఇది నిద్రలేయడానికి తీసుకున్నాము. ఇంకా ఐదో నెల కదండి, కన్నా దాకా ఏడేనని చెప్పేసి ఐదో నెలలో పుట్టింటికాడ నిద్ర చేయాలంట. ఇంక ఇలా గురువారం మంచి టైం అని చెప్పేసి అయితే మంచి
ఆ మోహన్ ఫస్ట్.
ఎవరైనా
మోహన్.
అదిగోండి కాలువలో ఏతేస్తా ఉన్నారనమాట. అందరు మా ఊరోళ్ళే ఇక్కడ వచ్చి ఏతేస్తున్నారు కాలువ వస్తుందని. పోతున్నాం కదండి, పోయేటప్పుడు మధ్యలో ఏడన్నా ఆగేటప్పుడు అయితే చూపిస్తాను. ఇంకా దీని మీద అయితే మామూలు గాలి తగలట్లేదు, నా సెల్ పడితే అని చెప్పేసి అయితే ఇంటికి పోయిన తర్వాత మీతో మాట్లాడతాను, సరేనా? ఇంకా వీడియో అయితే మిస్ అవ్వకుండా చూసేయండి. అదిగోండి చూసారు కదా, ఇంకా నాట్లు పొలాలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట.
దగ్గరగా.
కొంతమంది నాటు కూడా వేసేసారండి. మామూలుగా నీళ్ళు వదిలేరు కదా కొద్దిగా గొప్ప. అయ్యో పాము పోయిందండి, అందుకే చిన్నగా నీకు చూపిలేకపోయాను. అదిగోండి నాట్లు వేస్తా ఉన్నారు. ఇటు కూడా అదిగోండి నాట్లు అదిగోండి వేస్తా ఉన్నారు జనాలు అయితే. ఇంక ఇవన్నీ నారు పీకి ఇంకా మనమే నాటేయాలన్నమాట. ఇదిగో నాటు కూడా వేసేసారు. బాగా ఇటైతే బాగా పచ్చగా ఉన్నాయండి పొలాలు. అదిగోండి నాటు ఇంకా పక్కనే మొక్కజొన్న పంట, మొక్కజొన్న అది మొక్కజొన్న పంట ఇది చూసారు కదండి. ఇంకా కాలం వస్తే ఇంకా మామూలుగా వాటర్ కొన్ని వదిలేరు కదా, కొన్ని మోటార్లు వేసి పండిస్తున్నారు. ఇంకా కాలం వస్తే అంతా పచ్చగుండిద్ది అనమాట, ఆడాడే కాకుండా. కొన్ని స్టార్ట్ చేయాలా, కొన్ని స్టార్ట్ చేశారనమాట. అదిగోండి ఇది వచ్చేసి ఇంకేల్సిన కొండ అనమాట. అదిగోండి దగ్గర చూపిస్తున్నాను చూడండి,
జూమ్ చేయమా ఫోన్
జూమ్ చేసి చూపించా ఇప్పుడు దాకా.
జూమ్ చేసే బాగుంది.
అదిగోండి కొండ, అన్ని చెట్లేనమాట కొండ మీద.
ఆహా,
దారి కూడా లేదు ఎక్కటానికి.
తిరిగి అడ్డు ఉందా?
ఎక్కుదావా?
కాబ ఎక్కులేను. అందరూ కొత్తలో వస్తారు.
సరేనండి, ఇంకా దగ్గరలో అయితే ఏంది ఇది, దీని పేరు మర్చిపోయా.
రాబా.
దాబా ఉందన్నమాట కమ్మలపల్లిలో. కానీ పులకలు తిందామని వచ్చేసాము, బావ నేను మా అమ్మ. ఇదిగోండి కూర్చున్నాం. దావా
వెళ్ళే దారిలోనే మేము దగ్గరలో ఆగామంటే కొమ్మలపూడి దగ్గరలో ఒక దాబా ఒకటి ఉంది. ఆ దాబాకి ఎందుకు వచ్చామంటే పులకాలు తిందామని.
ఇది చాలా సార్లు ఒకసారి మిన్న పుట్టినరోజు అని చెప్పి
ఇప్పుడు అప్పుడు నా పెళ్ళైన కొత్తలో వచ్చినప్పుడు బుజ్జిని చూసి వచ్చేటప్పుడు ఇక్కడ తిన్నాము. అంటే మా పెళ్ళి మ్యాటర్ డిస్కషన్ అని చెప్పి ఇక్కడ కూర్చొని సేమ్ ఇదే ప్లేస్లో ఇక్కడే కూర్చొని అప్పుడు మీటింగ్ పెట్టింది. సో అయితే ఇప్పుడు కూడా ఇప్పుడు మెయిన్గా రావడం కారణం ఏంటంటే బుజ్జి అయితే కొన్ని 3 వారాల క్రితం నుంచి అడుగుతా ఉంది, ఒకసారి మా ఇంటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వెళ్దాం వెళ్దాం అంటుంది. సో తన కోరిక ఎందుకు కాదని చెప్పి అయితే వచ్చేసాం.
అందుకని చెప్పి
ఆర్డర్ కూడా చెప్పేసామండి, ఒక ఎగ్ కీమా, ఒక ఎగ్ కర్రీ, పుల్కాలు అవి వస్తాయి, అవి చూసేయండి.
అది
కొమ్మలపూడి వెళ్ళేటప్పుడు వెళ్ళే దార దాబా ఇది, న్యూ జగన్నాథ ఫ్యామిలీ రెస్టారెంట్ దాబా, ఒడిశా వాళ్ళది.
అది కర్రీయా నాకు
పులకాలు, పన్నీర్ కర్రీ అన్నీ ఉంటాయి, పాలక్ పన్నీర్ అని. చూసారు కదా, ఇది చూసారు కదా, ఉల్లిపాయల మీద కారం జల్లి ఒక నిమ్మకాయ బద్ద ఇచ్చారు,
పనికి పోయిన డబ్బులు అంతే.
చాలా బాగుంది.
చూసి చూపిచేద్దాం. సరేనండి, ఇంకా ఇప్పుడు నేను మా అమ్మ ఫస్ట్ టైం అనమాట రావటం. మా అన్న అయితే మమ్మల్ని ఎప్పుడు తేడు, ఏదన్నా తినాలనిపిస్తే ఇంక ఇంటికే తెచ్చేది, అసలు ఎక్కడ బయటకు కూడా దేనికి గుడ్లకు దేనికి తీసుకుపోడు. ఇంక ఇప్పుడేనమాట ఇది మూడోసారి రావటం నేను బావతో. మా అమ్మ అయితే ఫస్ట్ టైం అనమాట రావటం, అందుకే మా అమ్మ నవ్వుతుంది. బయట ఎప్పుడు తినమండి, ఏదన్నా ఎక్కడికన్నా హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు బయట తినేది. విడిగా అయితే ఇంకెప్పుడు బయట తినలేదు, ఇప్పుడు తింటున్నాం పులకాలు. కావాలంటే పార్సిల్ తెస్తాడు కానీ ఎప్పుడు తీసుకురమ్మన్నా కానీ ఇప్పుడు వచ్చే బావతో ఫస్ట్ టైం. రామా
ఇదిగోండి పులకాలు, 3 పులకాలు. ఇది వచ్చేసి ఎగ్ కర్రీ, ఇది వచ్చి ఎగ్ కీమా కర్రీ, ఎగ్ కీమా అంటారు. సో మొత్తానికైతే ఈ విధంగా సెట్ చేసేసాం ఈ రోజుకి.
ఇదిగో అబ్బాయికి నేను తిన్నాను.
మూడే లేడు ఉంది,
తిను తిను, మూడే.
నేను తిన్నా.
మూడే మూడే అంటే
అర్రే
తినలేను బుజ్జి, మళ్ళీ ఆకలి ఎక్కువైపోయా.
మూడింటికి అంత చిత్రం ఉంటే అట్ట
ఇగండి పులకాలు వచ్చింది. ఒకటి ఒకటి
పట్టారు.
జాగ్రత్త కాదు. ఇప్పుడైతే సర్వ్ చేసుకొని తినేద్దాం.
కర్రీ అనమాట.
ఏంటి?
ఎగ్ కీమా కర్రీ కాపాడు,
ఇది కూడా
ఎగ్ కీమా కర్రీ ఇచ్చారు రెండు స్పెషల్ స్పెషల్.
ఇది
అయితే టేస్ట్ చేద్దాం. ఇదే బొగ్గు బొగ్గుగా ఉన్నాయి,
వదిలే పరపల దాకా.
పనులు పనులు తినాలా బాగుంటుంది. మరి రెండు కర్రీ ఎందుకు చెప్పింది అనుకున్నాం.
ఏం రెండు కర్రీలు ఎందుకు చెప్పింది తినటానికి, వేస్ట్ బాగానే
అబ్బో సంబరమైన మూడింటితోటి.
అదే కదా.
ఈ టేస్ట్ మనం మారదు, ఎప్పుడైనా ఒకేలా ఉంది. ఓ నేను చాలా పెట్టి తింటున్నా ఇక్కడ.
నేను కూడా మా అమ్మకి నాకెళ్ళి మా అమ్మకి వెళ్ళి చూద్దాం.
తినండి.
టేస్ట్ ఎట్టుందో చూద్దాం ఇప్పుడు నేను మా అమ్మ.
నువ్వు చెప్పతా,
ఏం చెప్పలయ్యా?
చెప్పు చెప్పు.
ఎట్టుందన్నా?
ఎట్టుంది ఎట్టుందా?
సూపర్ అని లేక నీకెలా చూపిస్తుందా చెప్పు.
చెప్పరా?
సూపర్.
నేను పోయినా నమ్ముకు
పిండిదా
నాకొద్దా, నేను తిన్నాయి.
తిను, బాగుండేది టేస్ట్ చాలా బాగుంది. ఇంకా అయితే తిన్న తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంకా చూపిద్దాం ఉంటాం ఇంకేదైనా ఉంటే.
చూపిస్తా తిన్న తర్వాత.
ఓకేనా, చూసేయండి.
నీకు ఇప్పుడైతే పులకలు తినడం అయిపోయింది అనమాట. ఇంక మంట పడుతుంది. ఇంకా బావ అయితే <laughs> ఉల్లిపాయలు నంచుకున్నాడండి. అదే కర్రీ కూడా కొంచెం మంటగా ఉంది, ఇంకా అందుకే బాగా రొప్పుతున్నాడు. మేమైతే ఉత్త కర్రీతోనే తిన్నాం. ఉల్లిపాయ వేయడని నేను కూడా తినలేదు. ఇంక మా అమ్మ రెండు తినేలేకే మా అమ్మ సాలిపోయిందండి. వాటి మళ్ళీ మాకే రిటర్న్ వేసింది. ఇంక బావేమో ఐదైనా తిన్నాడు, నేను నాలుగు తిన్నా, మా అమ్మ రెండే తిన్నది.
అది చెప్పకూడదు, తిన్నయ్యా లెక్క.
తిన్నది ఇలా చెప్పు, ఏం కాదులే. ఇంకా అది నా మా అమ్మ రెండు తినమంటే నా దవడల నొప్పులు పొల్లు నొప్పులు అని మా అమ్మ తినలా. మేమైతే కంటే తిన్నామండి. ఇంకా ప్లేట్ ఖాళీ అని కర్రీ కొంచెం మిగిలింది అనమాట. కేమా కర్రీ అది,
ఎక్కి
కేమా కర్రీ కొంచెం మిగిలింది అనమాట. ఇంత ఒక మనిషిది, అది మా అమ్మదేనమాట మిగిలింది, మా అమ్మ తినలేదు. ఇంటి పార్సల్ కట్టకపోయింది మిగిలింది అయితే. ఇంకా ఇప్పుడు దాకా అయితే ఇంక ఇప్పుడే దాబాకు వచ్చేసి తిన్నాము. ఇంకా చిన్నగా ఇంటికి బయలుదేరి ఇంటికి పోయిన తర్వాత చూపిస్తాము, సరేనా? తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంకా లారీలు అయితే హైవే మీద అసలు తెగ తిరుగుతున్నాయి అండి. ఇంకా లారీల కోసమే ప్రత్యేకంగా పెట్టినట్టున్నారు.
అయితే
ఇంకా నోరంతా మంటగా కొంచెం లైట్గా మంటగా ఉందని లేక ఇంకా లస్సీ కూడా ఏడే ఉన్నాయి అనమాట. మా అమ్మకో లస్సీ, బావకో లస్సీ, నాకో లస్సీ అనమాట. ఇంకా భలే కొన్ని అంటే తీయగా. పైన ఇంకా బాదం పప్పు వేసారు. ఇంకా అంతలోకి బిల్లు కూడా వచ్చేసింది. ఇంక ఈ లస్సీ అయితే బాగా తీయగా ఉన్నాయండి.
తినడానికి తిన్నది అరగడానికి అని చెప్పి సోప్ ఇచ్చారు.
ఇది
చూసారా సోప్ వేయడమో. ఇంకా
పట్టుమా
నాకు ఇంకేమొద్దు.
అది తింటే అరిగిద్ది, లేకపోతే అరగదు.
అరగటానికి లేకపోతే అరగదు.
వేసుకో, బొక్కన వేసుకో. ఆను. జీలకర్ర ఉండిద్ది అయింది ఇంకా.
అయిపోయాం. జీలకర్ర కాదు, జీలకర్ర కాదు.
జీలకర్రేనా? నేనైతే చిన్నగా మళ్ళీ ప్రయాణం మా ఇంటికి మళ్ళీ సాగిస్తున్నామండి ఇప్పుడు. ఇది కొమ్మలపాడు అనమాట. ఇంకా మక్నాయపాలెం నెక్స్ట్ మా ఊరు వచ్చింది. ఇంకా మా ఊరు వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. మా అమ్మ సిగ్గుపడుతుంది, మా అమ్మ సిగ్గుపడుతున్నాను రావటానికి పాపం. సరేనా, చూపిస్తాను చూడండి మళ్ళీ. కొమ్మలపాడు అండి. ఇంక ఈడైతే బొప్పచ్చికాయ తోటలు, మిరగాయ తోటలు అయితే ఇంకేసేసారనమాట. పనులు అయితే ఖచ్చితంగా ఇదేనమాట. జనాలు మొక్కలు నాటుతున్నారా? ఏం చేస్తున్నారు? బొబ్బచ్చికాయ చేలో కలుపు అసలు ఉండకూడదండి. అవి పెద్ద అయినాకైనా సరే, చిన్న మొక్కలైనా సరే. కలుపు అయితే శుభ్రంగా పీకుతారండి. ఇదిగోండి, ఇది బాగుంది కదా, దీంట్లో నాటుకుంటారు అందరు మిరగాయ మొక్కలు కొని ఇంక ఇటు నాటుకుంటారు. ఎక్కువ అయితే కొమ్మలపాడేనండి. ఎక్కువ శాతం అయితే మిరగాయలు వచ్చేది కొమ్మలపాడు లేదా మాకు కారు నుంచి అనమాట. ఈ ఊర్లో అయితే ఇంక మిరగాయలకి అయితే మనకి రోడ్డు ఎమ్మటి కానీ ఇటన్నీ మిరగాయలు చేసేది. అన్ని తోటల కన్నా మిరగాయ ఎక్కువ పండిద్దని ఎక్కువ శాతం అందరూ మిరగాయలు వేస్తారు ఇక్కడ. గుండె మిరపకాయలని, పచ్చి మిరపకాయలు. ఇదిగోండి, దూరం నుంచి కానొస్తుందా, అది మల్లెపూల తోట అనమాట. ఇదిగోండి,
ఆహా. తెల్లంగా అయిపోతుంది.
చూసారుగా మల్లెపూల తోట. ఇది ఏం సొరకాయ అనమాట. సొరకాయనా?
సరిపోవటం.
సొరకాయ తోట. చూసారు, చూడడానికి తెల్లగా బాగున్నాయి, మల్లెపూలు లాగే ఉన్నాయి. కాకపోతే మల్లెపూలు కాదంట, చిక్కుడు కాదంటే ఏం చిక్కుడు, పుల్ల చిక్కుళ్ళు అయ్యి.
పులుసుకి పెద్ద.
పెద్ద చిక్కుళ్ళు అంట. ఇంకా ఇటైతే చిన్నగా పోతున్నాం మా ఊరు. మాది చిన్నపల్లి, వైకల్ ప్లస్ చిన్నపల్లి రెండు.
ఊరికి పోతున్నా.
సరేనండి, ఇంక మా ఊరైతే వచ్చేసాం అనమాట.
ఏదే దొరక నాకు స్కూల్ అయింది.
ఏ.
దా.
సార్.
ఎవరు లేరుగా, ఏం కసు కూడా వాడాలా.
ఏది అసలు ఎడిపోయినా మరి.
మా ఇంటికి వచ్చేసాం.